Hello taste buddies, welcome to ChethiRuchulu Kitchen. ఈరోజు వీడియోలో నేను వంకాయ పచ్చి బఠానీలతో సెమీ గ్రేవీగా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. రుచి మాత్రం నాన్ వెజ్ కర్రీలకి ఏమాత్రం తీసిపోదండి, అంత బాగుంటుంది ఈ కూర. చాలా ఇష్టంగా పిల్లలు తినే పచ్చి బఠానీలతో ఈ కూరను తయారు చేసి ఒకసారి లంచ్ బాక్స్లో పెట్టి చూడండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను సూపర్ మార్కెట్లో దొరికే బఠానీలని ఒక అరగంట నానబెట్టి కుక్కర్లో వేసి మూడు విజిల్లు వచ్చే వరకు నేను ఉడికించుకున్నాను. పచ్చి బఠానీల్లో ఈ మధ్య కలర్ వేసి అమ్ముతున్నారు కాబట్టి పిల్లలకి వీటితో చేస్తేనే సేఫ్గా ఉంటుంది. ఇవి ఉడికిన తర్వాత ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. అలాగే జీలకర్ర, ఆవాలు సగం సగం స్పూన్ వేస్తున్నాను. అలాగే పచ్చెనగపప్పు రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. తాలింపుని వేయించుకుందాము. ఇవన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయ వేద్దాము. ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని అలాగే పచ్చిమిర్చిని కూడా ఒక పచ్చిమిర్చిని కట్ చేసి ఒక కరివేపాకు రెప్ప ఇవన్నీ కలిపి వేసి వేయించుకుందాం. ఉల్లిపాయలు వేగిన తర్వాత హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ తక్కువ అయితే సరిపోతుంది. అలాగే హాఫ్ స్పూను పసుపు వేస్తున్నాను. ఇవంతా చక్కగా వేగిన తర్వాత టమాటాలు వేసుకుందాము. మూడు టమాటాలని కట్ చేసి వేస్తున్నాను. టమాటాలు బాగా మెత్తగా అవ్వాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా వేసేద్దాం. వంకాయలని అరకిలో వరకు తీసుకున్నాను. అలాగే ఇప్పుడు ఇవన్నీ మగ్గడం కోసము ఒక స్పూను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. రెండు నిమిషాల తర్వాత వంకాయలు టమాటా మిశ్రమము చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న బఠానీలని వేసేద్దాం. చక్కగా తిప్పుకుందాము. ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నాను. ఒక స్పూను కారం వేద్దాం. అలాగే గరం మసాలా వేస్తున్నాను ఒక స్పూను. కొత్తిమీరని ఎండబెట్టి వేస్తున్నాను. మీ దగ్గర కసూరి మేతి ఉంటే వేయండి, ఇంకా బాగుంటుంది కూర. ఇవంతా కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు హాఫ్ గ్లాసు వాటర్ యాడ్ చేస్తున్నాను, మొత్తం కూర అంతా చక్కగా ఉడకడం కోసం. రెండు నిమిషాల తర్వాత కూర ఈ విధంగా ఉడుకుతుంది. చూసారు కదా, కూర చక్కగా ఉడికిపోయింది. లాస్ట్లో తురుముకున్న కొబ్బరి పొడిని వేద్దాము. ఈ కొబ్బరి పొడి అమోఘమైన టేస్ట్ని ఇస్తుంది కూరకి. ఇన్స్టెంట్ కోకోనట్ పౌడర్ ఉన్న యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది కూర. అలాగే మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో ఇంకొంచెము కొత్తిమీర, ఎండబెట్టుకున్న కొత్తిమీర వేస్తున్నాను. తర్వాత హాఫ్ స్పూను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మరో నిమిషము గ్యాస్ పైన ఉంచండి.
నిమిషం తర్వాత కూర ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. పిల్లలకి ఎంతో ఇష్టమైన వంకాయ బఠానీ కర్రీ అండి. ఎంతో అమోఘంగా ఉంటుంది. రైసు పుల్కాలోకి కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్ అనే చెప్పొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సాధారణంగా వంకాయని పిల్లలు తినరు. అలాంటప్పుడు ఇలా కూరగా కాంబినేషన్లో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నేను చూపించే రెసిపీస్ అన్నీ చాలా స్పీడ్గా ఇంట్లో ఉన్న ఐటమ్స్తో చేసుకునే విధంగా ఉంటుంది. టేస్ట్లో మాత్రం అమోఘంగా ఉంటాయి. చాలా తక్కువ పదార్థాలతో ఐదంటే ఐదు నిమిషాల్లో కంప్లీట్ అయిపోతుంది ఈ రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలపండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.